అందరిలో ఉన్న పరమాత్మ ఒక్కటే అని రంగంపేట పీఠం శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారు అన్నారు. జిల్లా కేంద్రంలో కూరగాయల మార్కెట్లోని శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం త్రయాన్నిక ఏకకుండాత్మక దేవాలయ సంప్రోక్షణ మరియు నూతన విగ్రహాల ఉత్సవమూర్తుల ప్రతిష్ఠా కార్యక్రమానికి ఆలయానికి వేంచేసిన స్వామివారికి మంగళ వాద్యాలతో మంగళ హారతులతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం స్వామివారు ఆలయ మూర్తులను దర్శించుకొని భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు, కొలువై ఉన్న పరమాత్మ, గురువుల అనుగ్రహం వల్లనే మనము ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, వారిని మనసులో తలుచుకోవడమే మానవాళికి శ్రేయస్సని అన్నారు. సంప్రోక్షణ అంటే ఆ ముగ్గురిని మనసులో తలుచుకోవడమే ప్రత్యేక సంప్రోక్షణ అని అన్నారు. అపవిత్రం నుండి పవిత్రం చేయడమే సంప్రోక్షణ అని, ఫలితం మాత్రం ఒకటేనని అన్నారు. పరమాత్మ వద్ద తల వంచితే ఎక్కడ తల వంచాల్సి రావద్దని, పూర్వజన్మ సంస్కారం వల్ల వచ్చినదే మన జన్మ అని అన్నారు. వంద కోట్ల జన్మల పుణ్యాల ఫలితమే మానవ జన్మ అని ఆయనే తెలిపారు. స్త్రీ అంటే లక్ష్మి అని నమ్ముతే, నమ్మకపోతే స్త్రీ అంటే విషంగా మారుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చక బృందంతో పాటు నంబి నరసింహాచార్యులు చిన్నస్వామి, మేడిపల్లి రాజన్న శర్మ, సభాపతి తిగుళ్ల సూర్యనారాయణ శర్మ, ప్రముఖ పౌరాణికవేత్త సభాపతి తిగుళ్ల విశ్వశర్మ, రుద్రాంగి శశాంక శర్మ, రుద్రాంగి గోపాలకృష్ణ శర్మ, రుద్రాంగి అజిత్ శర్మ, కొండపల్లి సురేష్ శర్మ, కొండపల్లి సురేష్ శర్మ, అజయ్ శర్మ, రుద్రాంగి రాఘవేంద్ర శర్మ, నంబి విష్ణువర్ధన ఆచార్య, బండపల్లి రాధాకృష్ణ శర్మ, సందుగుల లక్ష్మణాచార్యులు, సిరిసిల్ల కపిల్ శర్మ, నేరమట్ల నారాయణ శర్మ, మందిరం భారవి శర్మ, ఆచార్య రాఘవేంద్ర శర్మ వేద మంత్రాల మధ్య ఆలయం కార్యక్రమాలు కొనసాగాయి. ఆలయ ఈవో, ఆలయ కార్యవర్గం, ధర్మకర్తలు, భక్తులు, మాతలు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం, ఆలయ ఈవో ఎస్ సురేందర్, చైర్మన్ బాసెట్టి లవకుమార్, గౌరిశెట్టి రాజు, గౌరిశెట్టి గణేష్, బంగ్లా శేఖర్, రాగి వెంకటేశం, ఉళ్ళాల సత్తయ్య, గౌరిశెట్టి సాధన, అనుమల్ల ఉమాభారతి, సామాజిక కార్యకర్త తదితరులు పాల్గొన్నారు.
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి సారేతి ఏకదా బ్రహ్మణముపహరతి. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీధరే రమారమణాయ వెంకటేశాయ మంగళం.
ఏష పురుష ఏష భూతానామధిపతి బ్రహ్మణः సాయుజ్యగుం సలోకతామాప్నోత్యేతాసామేవ దేవతానాం సాయుజ్యగుం సాష్టితాగుం సమానలోకతామాప్నోత్య ఏవం వేదేత్యుపనిషదో
గౌరీర్మిమాయ సలిలాని రక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవే సహస్రాక్షరమృతాం మే గోపాయ
అమృతత్వాయ జీవసే జాతాన్యనిశ్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితా
మే గోపాయ
శ్రీనివాసాంజనేయ భవాని శంకర స్వామి వారి యొక్క ఆలయంలో ఎన్నో సంవత్సరాలుగా దాదాపు అరవై మూడు సంవత్సరాల క్రితం స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని ఇక్కడ అంగరంగ వైభవంగా పూర్వీకులైనటువంటి పెద్దలంతా కూడా కొందరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పిల్లలు వయసుగా ఉండి ఆలయ నిర్మాణానికి ఎంతో కృషి చేసి అందరూ కూడా ఆలయ నిర్మాణాన్ని చేపట్టిన వారు ఉన్నారు. ఇంతింతై వటుడింతై తానింతై అన్నట్టుగా చూడడానికి వామనమూర్తి చిన్నగా ఉన్నా తాను బలిచక్రవర్తి దగ్గర తీసుకున్నటువంటి మూడు కోరికలను తీర్చుకోవడానికి త్రివిక్రమ అవతారాన్ని ఎలాగైతే ఎత్తి ఆకాశాన్ని ఎత్తి పద్నాలుగు భువన మండలాలను ఎట్లయితే.
మా దేవాలయ అభివృద్ధికి మీ యొక్క మంగళాశాసనాలు ఉండాలని ఎల్లవేళలా మిమ్మల్ని ప్రార్థించుకుంటూ మీరు మా కుటుంబాన్ని కూడా అందరినీ చల్లగా రక్షించాలని చెప్పి మీరు మనసారా మమ్మల్ని మంగళాశాసనాలతోటి అధ్యయాలని చెప్పి మా నాన్నగారు నేను ఆరు నెలల పిల్లనప్పుడు ఈ దేవాలయం ప్రతిష్ఠ అయిందని చెప్పారు. శార్వరినామ సంవత్సరంలో ప్రతిష్ఠ అయింది. ఎక్కడ దేవాలయాలకు మా అన్నదమ్ములు చాలా దేవాలయాల్లో పూజలు చేశారు, కానీ ఎక్కడ
పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ మాధవానంద స్వామి వారి చరణకమలకు దాసోహం సమర్పిస్తూ వచ్చినటువంటి పెద్దలు, మహానుభావులు, ఇక్కడ ఎంతోమంది వేద విజ్ఞులు ఉన్నటువంటి వారు మరియు ప్రియమైన భగవత్ బంధువులారా, మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మన కార్యక్రమం నిన్న ప్రారంభమైన నిన్నటి రోజు కన్నా ఈరోజు ఆది ప్రారంభం కార్యక్రమం ప్రతిష్టాపనకు స్థాపిత ఆరాధన కార్యక్రమాలు అన్నీ కూడా చక్కగా చేశారు. ఈరోజు ఉదయం సాయంకాల కార్యక్రమం కూడా జరుగుతుంది. వచ్చాడు ఏ స్వామీజీ, వారి పేరేమిటి మనకు అవసరం లేదు. వారు ఎటుగాని మన దగ్గరికి ఎప్పుడైతే వచ్చి వచ్చాడో వారికి మనం సాష్టాంగ నమస్కారం చేయని శాస్త్రం వేదం చెప్తుంది. అలాంటి మహానుభావులు మనం ఈరోజు సేవించుకున్నామంటే మన కార్యం తప్పకుండా నిర్విఘ్నాన్ని మనం అందరం కూడా ఏదైనా కార్యమున్నా మాకు ఫోన్ వచ్చింది, స్వామీజీ వస్తున్నారటండి అని అన్నారు. మీరు ఎక్కడున్నారంటే
గారని మా గోపాలకృష్ణ శర్మ గారి వాళ్ళ తండ్రి, అట్లాగే నరహరి శర్మ గారని రాజయ్య శాస్త్రి గారి వాళ్ళ తండ్రి, వాళ్ళిద్దరూ అన్నదమ్ములు ఇక్కడ అర్చకులుగా ఉండేది. వాళ్ళ నియమం ఈనాడు పెద్దలందరూ రావడానికి మూలం కారణమైంది. బీజం అదైతే ఒక వృక్షంగా మారింది. ఆలయం చిన్నదైనా భక్తుల కిటకిట లేకపోయినా ఏనాడు కూడా ధూపదీప నైవేద్యాలకు కానీ, ఒక దసరా ఉత్సవాలు కానీ, ఒక దీపావళి ఉత్సవం కానీ, ఒక ఉగాది ఉత్సవం కానీ, ఒక గణేష నవరాత్రి ఉత్సవం కానీ ఏది కూడా ఆగకుండా చివరికి ఇక్కడ ఒక చిన్న దుర్ఘటన కూడా జరిగింది. ఎవరో తెలియనటువంటి ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఆలయంలో చొరబడి తన తలను శివుడి పైన కొట్టుకొని కొట్టుకొని ఉంటే చిన్నగా రక్తస్రావం కూడా జరిగితే దాని పరిహారార్థమై ఆనాడు పెద్దలు చెప్పినట్టుగా ఆగమశాస్త్రం ప్రకారం అష్టోత్తర శత కలశాభిషేకంతో పాటు సంతత ధార అభిషేకం జరిగింది. అట్లాంటి ఉత్సవాలు మూర్తులు చిన్నవైనా ఆలయం చిన్నది అయినా పెద్దల యొక్క పరిపూర్ణ అనుగ్రహం, లోపల ఉండేటువంటి స్వామి యొక్క అనుగ్రహం.
సంయుతం శ్రీకృష్ణానందపర్యాప్తం శారదాక్షేత్రసుస్థితం వందే మందారుమందారమిందిరానందకందళం అమందానందసందోహబంధురం సింధురాననం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. శ్రీదత్తా శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా. సమస్త ప్రపంచానికి బొందురాయి దగ్గర నుంచి మొదలు పెడితే ఇవాళ భాగాల మీదకి వచ్చిన దేవతల వరకు ఏ ఊరు, ఏ ఇంట్లో ఏ పేరుతో ఉన్నా, ఏ స్తోత్రం రూపంలో ఉన్నా, ఏ లాకెట్ రూపంలో ఉన్నా, ఏ పాకెట్లో ఉన్న పైసల రూపంలో ఉన్నా, ఏ అత్తామామలు తల్లిదండ్రుల రూపంలో ఉన్నా, గురువు గారి రూపంలో ఉన్నా, ఇక్కడ ఉన్న శ్రీనివాస ఆంజనేయ రామలింగేశ్వర స్వరూపంలో ఉన్న వచ్చినటువంటి ఆహూతులైనటువంటి వృద్ధి బ్రాహ్మణ స్వరూపంలో ఉన్న ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణ బృందంగా ఉన్న భగవంతుని యొక్క శక్తిని అడ్డుకునేందుకు మనం ఏమైనా కార్యక్రమాలు చేసి ఉంటే, అపవిత్ర భావన కలిగి ఉంటే, అపవిత్ర భావం నుంచి పవిత్ర భావంలోకి మనం తీసుకువెళ్ళడం కోసం ఉదక మార్జనము ద్వారా చేసేటువంటి
ఒక గొప్ప ప్రక్రియ సంప్రోక్షణ ప్రక్రియ. దానికి వివిధ ఆగమాల్లో వివిధ పేర్లు, రకరకాల పేర్లు ఉంటాయి. ఒకరు అభిషేకం అంటారు, కుంకుమాభిషేకం అంటారు, మహాభిషేకం అంటారు, ఇలా రకరకాల ఏ చేసినా అది చేసినా అంతే కదా. మైసూర్ పాక్ చేసినా, సిరా చేసినా, లడ్డు చేసినా, జిలేబీ చేసినా తినే తీయగలే కదా. బయట అంతటా దించవలసిందే. ఇది ఒకటి పరమాత్మ. కాబట్టి పరమాత్మ దగ్గరికి వచ్చినప్పుడు సరైన విధంగా ఇది పూర్వజన్మ సంస్కారం వల్ల, పురాకృత సుకృతం వల్ల వచ్చినటువంటి జన్మ. చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే కోపం వచ్చినప్పుడు ఈ పాడు జన్మ, ఈ పాపపు జన్మ, పిచ్చి పిచ్చి మాటలన్నీ మనం మాట్లాడుకుంటుంటాం. కానీ ఈ పాడు జన్మ కాదు, భగవంతుని పాడు జన్మ. కాబట్టి అది జన్మ, వేరే పశుపక్షాలకు అవకాశం లేదు. భగవంతుని కీర్తించే అవకాశం ఉందా? భగవంతుని గురించి పాడే అవకాశం పశుపక్షాలకు లేవు, మనకు. కాబట్టి ఇది పాడు జన్మ కాదు, భగవంతుని గురించి పాడే జన్మ మన జన్మ. అటువంటి జన్మలో ప్రసాదించలేదు. ఇయ్యా అనుకోవాలి. వెయ్యి రూపాయలు ఇచ్చామనుకో, వెంటనే ఆలోచన చేస్తాడు, ఈ వెయ్యి ఇంట్లో ఉండాలి, ఈ వెయ్యి ఇంకో వెయ్యి తేవాలి, మధ్యలో అపకీర్తి రావద్దు, లాభం కలగాలి, అంతే కదా. వెయ్యిని వెయ్యి చేస్తూ అపకీర్తి లేకుండా లాభం కలిగే పని చేయాలని ఎట్లా ఆలోచన చేస్తామో, నూరు జన్మ నూరు కోట్ల జన్మల నుంచి వచ్చిన పుణ్యాన్ని ఇంకా పుణ్యం పెంచుకుంటూ ఇక్కడ పాపం రాకుండా చూసుకోవాలి. మనం ఆ విధంగా బ్రతకాలి. అయ్యగారు కలిసి కలిసినప్పుడే అనుకున్నాడు సేపు ఏమని సమర్పయామి, ఏమి బస్సు ఏమైనా సేపు ఎక్కువ ఏం సంగతి అనేసరికి బస్సు పోతుంది.